Welcome to BNR Properties. Present మనకు ఒక hmda అప్రూవల్‌తో మనకు కన్స్ట్రక్షన్ చేసిన 2bhk flats sale చేస్తున్నారండి. సో మనం చూసుకోవచ్చండి, మంచి ప్రైమ్ లొకేషన్‌లో ఉంటుందండి ఈ అపార్ట్మెంట్ వచ్చేసి. టోటల్‌గా కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇది hmda అప్రూవల్‌తో hmda లేఅవుట్‌లో కన్స్ట్రక్షన్ చేస్తారు కాబట్టి మనకు ఏ బ్యాంక్ లోన్ అయినా సరే మనకు 80 to 90% bank loan కూడా తీసుకోవచ్చండి దీనికి. సో మనకు టోటల్‌గా 10 ఫ్లాట్లు మాత్రమే అవైలబుల్లో ఉన్నాయండి. ఫ్లోర్‌కు 2 ఫ్లాట్లు ఉన్నాయి. టోటల్‌గా మనకు 10 ఫ్లాట్లు మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. సో మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉన్నాయండి. క్లియర్‌గా మీకు వీడియోలో ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను, ఈ ఫ్లాట్లు ఎక్కడున్నాయి, ఎంత డిస్టెన్స్‌లో ఏమున్నాయి అనేది. సో మనం చూసుకోవచ్చండి, ఎగ్జాక్ట్‌గా మన అపార్ట్మెంట్ ఇదే అపార్ట్మెంట్ అండి. hmda అప్రూవల్‌తో hmda నామ్స్ ప్రకారం మనకు కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసిర్రు. సో ఇది ఆపోజిట్ మనకు 40 ఫీట్ రోడ్ అండి. ఇది రెండు 40 ఫీట్ రోడ్లు ఉన్నాయండి మన అపార్ట్మెంట్కు. వెస్ట్ సైడ్ ఒక 40 ఫీట్ రోడ్ ఉంటుంది, సౌత్ సైడ్ మనకు ఒక 40 ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనం మెయిన్ రోడ్డు చూసుకున్నట్లయితే, మీకు ఒకసారి క్లియర్గా మన అపార్ట్మెంట్ పైనుంచి మెయిన్ రోడ్డు ఎంత డిస్టెన్స్లో ఉన్నదో మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తానండి. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్న ఇక్కడ బిల్డింగ్ వచ్చేసి మెయిన్ రోడ్డు పైన ఉన్న బిల్డింగ్ అండి ఇది. ఈ బిల్డింగ్ కింద మనకు డీమార్ట్ ఉంటుంది. మనం చూసుకోవచ్చు నియర్ బై లొకేషన్ కూడా చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న అపార్ట్మెంట్ అండి ఇది. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది మెయిన్ రోడ్డుకు. మనం చూసుకోవచ్చు ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఫ్లైఓవర్ మెయిన్ రోడ్ అండి. సో ఈ ఫ్లైఓవర్ వచ్చేసి మనకి ఇక్కడ మెయిన్ రోడ్డు వరంగల్ హైవే అండి. సో ఇక్కడ నుంచి రైట్ సైడ్కి వెళ్ళినట్లయితే ఘట్కేసర్, యాదాద్రి, సో అలాగే మనకు వరంగల్ వస్తుంది. ఇక్కడ నుంచి మనకు లెఫ్ట్ సైడ్ వచ్చినట్లయితే 5 నిమిషాల రేడియస్లో మనకు uppal మెట్రో స్టేషన్కు చేరుకోవచ్చు అండి లెఫ్ట్ సైడ్ వచ్చినట్లయితే. సో మనకు ఓవరాల్గా మనకు హైదరాబాద్ uppal దగ్గర మేడిపల్లిలో ఉందండి. ఈ మేడిపల్లిలో మనకి ఇక్కడ సంపూర్ణ హోటల్ ఉంటుందండి. ఈ సంపూర్ణ హోటల్ బ్యాక్ సైడ్ మనకు ఒక hmda లేఅవుట్లో ఉంటుంది. ఈ hmda లేఅవుట్లో మన అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అయిపోయిందండి. సో మనం చూసుకోవచ్చు మెయిన్ రోడ్డుకు ఎంత దగ్గరలో ఉన్నదో. జస్ట్ 300 మీటర్స్. మనకు ఏ టైంలో అయినా సరే బస్సు దిగినా కదా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అండి మనకు ఫ్లాట్ దగ్గరికి. సో అలాంటి మంచి ప్రైమ్ లొకేషన్లో, అంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న 2bhkflats అండి ఇవి.
సో మనం చూసుకోవచ్చు. ఒకసారి మీకు క్లియర్‌గా మన అపార్ట్మెంట్ చూపిస్తానండి. సో మీకు ఎంత డిస్టెన్స్‌లో ఏమున్నది అనేది మీకు లాస్ట్‌లో మీకు ఒకసారి క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఎగ్జాక్ట్‌గా మనం చూసుకోవచ్చు. మనకు హాల్ గాని, బెడ్‌రూమ్ గాని చాలా స్పేసెస్‌గా ఇచ్చారు. సో ఇప్పుడు మనం చూస్తున్నది కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు ఎంత స్పేసెస్‌గా ఇచ్చారు. కిచెన్ నుండి కూడా మనకు ఒక వాష్ ఏరియా ఇచ్చారండి ఇక్కడ. సో మనకు కన్స్ట్రక్షన్ క్వాలిటీ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ కాకుండా చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు డోర్స్ కానీ, గ్రిల్స్ కానీ, కలర్స్ కానీ, బ్రిక్స్ కానీ, అలాగే మనకు పిల్లర్స్ కానీ, మనకు చాలా క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ అండి ఇది. సో మనం చూసుకోవచ్చు. సో మనకి ఇక్కడ హాల్ నుండి మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా పక్కన మనకి ఇక్కడ ఒక బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారండి. ఈ బాల్కనీలో మనకి ఇక్కడ వెంటిలేషన్ కానీ, ఎయిర్ కానీ చాలా బాగా వస్తుంది. ఇక్కడ ఒక యూపీవీసీ విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు మనకు. సో మనకి ఇక్కడ నుంచి కూడా మనం చూసుకోవచ్చు అండి. ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను. సో నియర్ బై వ్యూ కూడా చూసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. సో మనకు ఇటు సైడ్ మనకు 40 ఫీట్ రోడ్ ఉంటుందండి. 40 ఫీట్ రోడ్ ఉంటుంది కాబట్టి మనకు ఫ్యూచర్లో కూడా మనకి ఇక్కడ ఎవరైనా ఇల్లు కానీ అపార్ట్మెంట్ కట్టడానికి ఉండదండి. 40 ఫీట్ రోడ్ కాబట్టి మనకు ఇక్కడ నుంచి ఎయిర్ కానీ వెంటిలేషన్ కానీ చాలా బాగుంటుందండి. సో మనకు మన ఫ్లాట్కున్న అడ్వాంటేజెస్ ఏంటంటే మనకు ఒకటి వచ్చేసి రోడ్స్ అండి. రెండు కూడా మనకు 40 ఫీట్ రోడ్స్ ఉన్నాయి. ఈ 40 ఫీట్ రోడ్స్ ఉండడం వల్ల మనకు వెంటిలేషన్ ఎయిర్ చాలా బాగా వస్తుంది. సో ఇంకొక విషయం ఏంటంటే హెచ్ఎండిఏ లేఅవుట్లో హెచ్ఎండిఏ పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ అండి. సో మనకు టైటిల్ విషయంలో క్లియర్ టైటిల్ ఉంటుంది. సో అలాగే మనకు ఫ్లోర్కు రెండు ఫ్లాట్లు మాత్రమే ఇచ్చారు. ఫ్లోర్కు రెండు ఫ్లాట్లు ఇచ్చారు కాబట్టి ఎలాంటి డిస్టర్బెన్స్ కూడా ఉండదండి మనకు. సో మనకు ఈచ్ వన్ ఫ్లాట్కు మనకు కార్ పార్కింగ్ కూడా ప్రొవైడ్ చేశారు మనకు. ఇక్కడ మనకు వాష్ బేసిన్ ప్రొవైడ్ చేశారు. వాష్ బేసిన్ ఆపోజిట్లో మనకి ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారండి. సో మనం చూసుకోవచ్చు, ఇక్కడ మనకు రైట్కి ఒక బెడ్రూమ్ ఇచ్చారు, లెఫ్ట్కి ఒక బెడ్రూమ్ ఇచ్చారు. సో మనకి ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఇది కామన్ వాష్రూమ్ చూసుకోవచ్చు మనకు. దీంట్లో మనకు వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. మనం చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు అండి. మంచిగా స్పేసెస్గా ఇచ్చారండి చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకు. దీంట్లో మనకు యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేశారు విత్ సేఫ్టీ గ్రిల్స్. అలాగే మనకు మస్కిటో నెట్ తోటి మనకు యూపీవీసీ విండోస్ ప్రొవైడ్ చేశారండి దీంట్లో మనకు.
సో మనం చూసుకోవచ్చండి, ప్రతి దాంట్లో కూడా మనకు చాలా క్వాలిటీ యూజ్ చేశారండి. కన్స్ట్రక్షన్ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ కాలేదు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనం చూసుకోవచ్చు, మాస్టర్ బెడ్రూమ్లో కూడా వెంటిలేషన్ కోసం మనకు 2 విండోస్ ప్రొవైడ్ చేశారు. సో మనకు సౌత్ నుంచి ఒక విండో ఇచ్చారు, వెస్ట్ నుంచి ఒక విండో ఇచ్చారు. సో బేసిక్గా మనకు డే టైంలో అసలు లైట్లు వేసుకునే పనే ఉండదండి. సో ఎందుకంటే మనకు ఈ అపార్ట్మెంట్కు ఉన్న అడ్వాంటేజ్ 2 40 ఫీట్ రోడ్లు ఉన్నాయి కాబట్టి డే టైంలో అసలు లైట్లు వేసుకునే అవసరమే లేదండి. సో అంత మంచి వెంటిలేషన్ ఉంటుంది. సో మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. చూసుకోవచ్చండి, ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. సో దీంట్లో మనకు వెస్టర్న్ టాయిలెట్ ఇచ్చారు. సో మీకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే అపార్ట్మెంట్ అండి. మీకు ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో టోటల్గా ఇది మనకు 5 ఫ్లోర్లు కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు ఒక ఫ్లోర్కి వచ్చేసి 2 ఫ్లాట్లు ఇచ్చారండి. మనకు నార్త్ ఫేసింగ్లో ఒకటి ఇచ్చారు, ఈస్ట్ ఫేసింగ్లో ఒకటి ఇచ్చారు. ఈచ్ వన్ ఫ్లోర్కు 2 ఫ్లాట్స్ మాత్రమే ఇచ్చారండి. సో మనకి ఇది HMDA approval. మనకు లేఅవుట్ కూడా చూసుకోవచ్చండి. HMDA లేఅవుట్లో HMDA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. కాబట్టి మనకు టైటిల్ విషయంలో మాత్రం ఎలాంటి డౌట్ ఉండదండి. క్లియర్ టైటిల్తో ఉన్న అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అండి ఇవి. సో మనకు east and north facing. So దీంట్లో మనం చూసుకున్నట్లయితే 1340 SFT మనకు ఇచ్చారండి. మనకు ఈస్ట్ ఫేసింగ్ అయినా సరే, నార్త్ ఫేసింగ్ అయినా సరే 1340 SFT ఇచ్చారు. సో మనకు east side 40 feet road, మనకు వెస్ట్ సైడ్ 40 ఫీట్ రోడ్ ఉంటుంది. అలాగే మనకు సౌత్ సైడ్ కూడా 40 ఫీట్ రోడ్ ఉంటుంది. సో ఈ అపార్ట్మెంట్కు ఉన్న అడ్వాంటేజెస్ చాలా బాగున్నాయండి. ఒకటి HMDA లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇంకొక విషయం ఏంటంటే మన అపార్ట్మెంట్కు 2 40 ఫీట్ రోడ్లు ఉన్నాయి. ఈ 40 ఫీట్ రోడ్లు ఉండడం వల్ల మనకు వెంటిలేషన్ ఎయిర్ అనేది చాలా బాగా వస్తుంది. సో మనకు ల్యాండ్ షేర్ చూసుకున్నట్లయితే 45 గజాలు UDS వస్తుందండి. మనకు ప్రైస్ కూడా మనకు మార్కెట్ కంటే చాలా రీజనబుల్ ప్రైసే చెప్తున్నారండి. కేవలం మనకు 5500 రూపీస్ పర్ SFT చెప్తున్నారండి. 5500 పర్ SFT చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. ఏ బ్యాంక్ లోన్ అయినా సరే 80 to 90% bank loan తీసుకోవచ్చు అండి. సో ఎందుకంటే క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీ కాబట్టి ఎనీ నేషనల్ బ్యాంక్లో కూడా లోన్ తీసుకోవచ్చు.
సో ఇదండి మనకు వరంగల్ హైవే చూసుకున్నట్లయితే, సో ఇప్పుడు మనం చూస్తున్నది వరంగల్ హైవే అండి. ఈ వరంగల్ హైవేకు జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. సో మనకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. సో మనకు ఏ మధ్యరేత్రి మనకు బస్సు దిగినా సరే నడుచుకుంటూ మన ఫ్లాట్కి వెళ్ళిపోవచ్చు. సో అంత దగ్గరలో ఉంటుందండి మన అపార్ట్మెంట్ వచ్చేసి. సో ఈ వరంగల్ హైవే ఇక్కడ రైట్ సైడ్ వెళ్ళినట్లయితే వరంగల్ వస్తుంది, లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం 6 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి మన ఫ్లాట్ దగ్గర నుండి. సో మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక 1 కిలోమీటర్ రేడియస్లో మన ఫ్లాట్ దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నది, మూవీ థియేటర్ ఉన్నది, అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది. అన్ని విధాలుగా అన్ని ఫెసిలిటీస్ జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మనకు అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి మన అపార్ట్మెంట్ దగ్గర. మెట్రో స్టేషన్ కూడా 6 నిమిషాల్లో చేరుకోవచ్చు. అలాగే మనకు ఇదే 6 మినిట్స్ రేడియస్లో మనకు ఇక్కడ మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా కేవలం 6 నిమిషాల్లో రీచ్ కావచ్చండి. అలాగే మనకు ఒక 8 మినిట్స్లో మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్, అలాగే జెన్పాక్ట్, అలాగే ఔటర్ రింగ్ రోడ్ కూడా కేవలం 8 మినిట్స్లో రీచ్ కావచ్చండి. సో మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే హైదరాబాద్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు దగ్గరలో ఒక HMDA అప్రూవల్తో చాలా రీజనబుల్ ప్రైస్కే 2 BHK 3 BHK flats అమ్ముతున్నారండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.